హలో అందరికీ, welcome back to my channel. మరి పొనగంటి కూర వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. అటువంటి పొనగంటి కూరని రొటీన్గా పప్పులో అలాగే మనం ఫ్రై చేసుకుంటాం కదా, అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా పొడి పొడిలాడుతూ మనం అయితే చేసుకోవచ్చండి. ముందుగా అయితే ఒక హాఫ్ కప్పు వరకు పెసరపప్పు తీసుకుని నానబెట్టేసుకోండి. ఇప్పుడైతే మీరు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోండి. ఇందులో ఒక టీ స్పూన్ ఆవాలు, అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర, మూడు నాలుగు ఎండుమిర్చులు, కాస్త కరివేపాకు, అలాగే నాలుగు వెల్లుల్లి రబ్బలను అయితే వేసుకుని తాలింపు అయితే పెట్టేసుకోండి. మీరు ఇవి వేగుతున్నప్పుడే ఒక మీడియం సైజు ఉల్లిపాయనైతే ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఇవి వేగుతున్నప్పుడే మీరైతే ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసుకోండి. ఉల్లిపాయ కాస్త మగ్గింది అనుకున్నప్పుడు మీ రుచికి తగ్గట్టుగా ఇందులో అయితే సాల్ట్ అలాగే కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకోండి. మీరైతే చక్కగా వీటిని మగ్గించుకున్న తర్వాత మీరు శుభ్రం చేసి పెట్టుకున్న ఈ పొనగంటి ఆకునైతే అందులో వేసేసుకోండి. పొనగంటి ఆకు వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. పల్లెటూరులో అయితే ఈ పొనగంటి కూర చాలా గట్ల మధ్య పెరుగుతూ ఉంటుందండి. మనం అప్పుడు అంత పట్టించుకునే వాళ్ళమే కాదు, ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని మనకైతే తెలియదు. సిటీస్లో కూడా ఇప్పుడు మనకి ఆకుకూరలు అమ్మే వాళ్ళ దగ్గర అయితే ఈజీగానే దొరుకుతుంది. సో వారానికి రెండు సార్లు అయినా పొనగంటి కూర తినడానికి ట్రై చేయండి. అలాగే మనకు ఇప్పుడు పొనగంటి కూర అనేది మగ్గిన తర్వాత మీరు ముందుగా నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పు ఉంది కదండి, ఆ పెసరపప్పు అయితే ఇందులో యాడ్ చేసేసుకోండి. పొనగంటి కూర మగ్గింది చూస్తున్నారు కదా, మగ్గిన తర్వాత పెసరపప్పు అయితే యాడ్ చేసుకోండి. కొంచెం వాటర్ అయితే వేసుకోండి, ఎందుకంటే మరీ గట్టిగా అయిపోకుండా పెసరపప్పు కొంచెం ఉడకాలి కదా. సో కొంచెం, మరీ ఎక్కువ కాదండి, కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మూత పెట్టేసుకోండి. కలిపేసుకుని మీరైతే ఒక టెన్ మినిట్స్ ఇలా మగ్గిన తర్వాత మూత తీసి చూడండి, చాలా పొడి పొడిలాడుతూ చూడడానికి చాలా బాగుంటుందండి. రోటీలోకైనా అన్నంలోకైనా చక్కగా తినేయచ్చు. హెల్తీ హెల్తీ రెసిపీ అండి, ఇదైతే మిస్ చేయొద్దు. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్.